వింగ్ గురించి వివరిస్తారు.
ఇది స్టేజెస్ ఆఫ్ అనస్థీషియా అండి. ఇది ప్రత్యేకంగా త్రీ స్టేజెస్ ఉంటాయి: induction, maintenance and recovery. Induction అంటే బేసిక్గా మనము మత్తు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఊపిరితిత్తులు, అంటే మనం ఫుల్లీ అవేక్గా ఉన్నప్పుడు వాళ్ళే తీసుకుంటారు. మత్తు ఇచ్చినప్పుడు వాళ్ళకి బ్రీతింగ్ సప్లై కూడా అనస్థీషియాలజిస్ట్ మేమే చూసుకుంటాం. లైక్ వాళ్ళకి ఇంట్యూబేషన్ అనేది చేస్తాం అనమాట. అది కొంచెం ట్రేకియాలో కొంచెం ఒక ట్యూబ్ పెట్టి వాళ్ళకి ఆక్సిజన్ సప్లై ఇస్తూ ఉంటాం. అది మీరు చూడొచ్చు. ఇది మెయింటెనెన్స్ అండి. మెయింటెనెన్స్ అంటే వాళ్ళకి ఇచ్చిన మత్తు ఫుల్ ఆపరేషన్ వరకు సరిపోతుందా లేదా అనేది మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాం. అలాగే మనము వాళ్ళ హార్ట్ రేట్ కానీ, వాళ్ళ బీపీ కానీ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకుంటూ ఉంటాము. వాళ్ళకి మెడికేషన్ కరెక్ట్గా ఉందా, లైక్ వాళ్ళకి కొన్నిసార్లు పెయిన్ వచ్చినా కానీ పెయిన్ కూడా రాకుండా అన్నీ చూసుకుంటూ ఉంటాం. ఆపరేషన్ జరిగేంత టైంలో మనం మెయింటైన్ చేస్తూనే ఉండాలి వాళ్ళకి ఆక్సిజన్ కానీ బీపీ కానీ అన్ని. ఇది మెయింటెనెన్స్. రికవరీ అంటే మనకు చిన్నది వచ్చి ఒక 2 డేస్కే మనకి చాలా పెయిన్ వస్తుంది ఇలా గోరు తీస్తుంటే. అలాంటిది ఒక సర్జరీ జరిగిన తర్వాత, ఒక బాడీ పార్ట్ కోసిన తర్వాత మనకి చాలా పెయిన్ వస్తుంది. అది పెయిన్ రాకుండా రికవరీ టైంలో కూడా అనస్థీషియా ఇచ్చి కొంచెం వాళ్ళకి రికవర్ అయ్యేంత వరకు టైంలో పెయిన్కి మత్తు ఇచ్చి వాళ్ళకి రికవరీ మంచిగా అయ్యేటట్లు చూసుకుంటాం. అది రికవరీ.
ఇప్పుడు గుంటూరు మెడికల్ కాలేజీలో ఎగ్జిబిషన్లో డాక్టర్ మనోజ్ గారు ఉన్నారు. ఈ యొక్క వింగ్ గురించి వివరిస్తారు.
సార్, ఇది అవేక్ క్రేనియాటమీ సార్. నార్మల్గా క్రేనియాటమీ అనేది మనకి బ్రెయిన్తో రిలేటెడ్ ఉంటుంది. అది పెద్ద సర్జరీ కాబట్టి మనం ఎనెస్థీషియా ఇస్తాము. కానీ ఈ సర్జరీలో వాడు పేషెంట్ లెగిచే ఉంటారనమాట. కానీ వాడికి నొప్పి అనేది తెలియదు, ఎందుకంటే బ్రెయిన్ అనేది నొప్పి, పెయిన్ ఇన్సెన్సిటివ్. సో వాడికి నొప్పి తెలియకుండా వాడి పనులు వాడు చేసుకుంటూ ఉంటారు. సో సర్జన్ ఏం చెప్తే వాళ్ళు అది కమాండ్ ఫాలో అయ్యి చేస్తూ ఉంటారు. ఒకవేళ గిటార్ రాలేదనుకో, వాళ్ళకి మనం మూవీ చూపించడం కానీ మాట్లాడిపించడం కానీ అలా ఏదైనా చేస్తాం.
దీనివల్ల పేషెంట్కి ఎలాంటి మేలు జరుగుతుంది?
పెయిన్
పేషెంట్కి ఎలాంటి మేలు జరుగుతుంది?
అంటే క్యాన్సర్ సెల్స్ లాంటివి బ్రెయిన్లో ఉన్నాయి, అవి.
మెయిన్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉన్నప్పుడు, బ్రెయిన్ మోటార్ స్పీచ్ ఏరియాస్, ఏరియాస్ ఉన్నప్పుడు అవి వాళ్ళకి పనిచేస్తున్నాయో లేదో ఆ ఏరియాలో టచ్ చేయకుండా ఆ ట్యూమర్ని వాళ్ళు తీయగలరు. పేషెంట్ కంప్లీట్గా మనం అన్కాన్షియస్ చేస్తాం, సర్జన్ ఆ ఏరియాని డిమార్కెట్ చేయలేడు. వాళ్ళని.